ఈ కాలు నాదే, ఆ కాలు నాదే అని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే ఏమవుతుందో ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. అరవై రెండు శాతం మంది ప్రజలు తమ కాళ్లను కుడివైపు క్రాస్ చేస్తుంటారు. ఇరవై ఆరు శాతం ప్రజలు ఎడమవైపు క్రాస్ చేస్తుంటారు. పన్నెండు శాతం మంది ఎటు వీలైతే అటు క్రాస్ చేస్తుంటారు. సాధారణంగా రెండు రకాల విధానాల్లో మనం చైర్లో కూర్చుంటూ కాళ్లను ఒకదాని మీద మరొకటి వేస్తూ ఉంటాం. ఒకటి మోకాలిపై మరో మోకాలిని క్రాస్ చేయడం, రెండు చీలమండ దగ్గర క్రాస్ చేసి కూర్చోవడం. కాలుపై కాలు వేసుకుని కూర్చోవడం సౌకర్యవంతమైనప్పటికీ మీ ఆరోగ్యానికి, భంగిమకు ఇది ప్రమాదకరం. కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం వల్ల హిప్స్ అమరికలో తేడాలు వస్తాయి. ఒకదానితో పోలిస్తే మరొకటి పెద్దగా అవుతుంది. అంతేకాక కాలు, మోకాలు, పాదం వంటి శరీరంలోని కింద భాగాలకు రక్తనాళాల ద్వారా జరిగే రక్త సరఫరా వేగంలో మార్పులు వస్తాయి. ఇది రక్తం గడ్డగట్టే ప్రమాదాన్ని పెంచుతుంది. చీలమండ దగ్గర క్రాస్ చేసి కూర్చోవడం కంటే మోకాలిపై మోకాలు వేసుకుని కూర్చోవడం అత్యంత ప్రమాదకరం. ఇలా కూర్చోవడం వల్ల సిరలలో రక్త ప్రసరణ వేగం తగ్గి రక్తపోటు అధికమవుతుంది. దీన్ని అధిగమించేందుకు గుండె పనిచేస్తూ ఉండాలి. క్రాస్ లెగ్స్ తో ఒకవేళ సుదీర్ఘకాలం తరచూ కూర్చుంటూ ఉంటే కండరాల పొడవు, పెల్విక్ బోన్స్ అమరికలో దీర్ఘకాలిక మార్పులు వస్తుంటాయి. అంతేకాక క్రాస్ లెగ్స్ వేసుకుని కూర్చోవడంతో ఎక్కువసేపు కాలు మీద కాలు వేసుకుని కూర్చునే వారిలో ముందుకు వంగిపోయే గుణం, భుజాలు ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. మెడ ఎముకల్లో మార్పులు రావడంతో తల భాగం అమరికలో కూడా మార్పులు వస్తుంటాయి. దీనివల్ల మెడ కూడా ప్రభావితం అవుతుంది. ఎందుకంటే ఇలా కూర్చున్నప్పుడు శరీరంలో ఒకవైపు మరొక భాగంతో పోలిస్తే బలహీనంగా మారుతుంది. అలాగే పొత్తి కడుపు కండరాల్లో, వెన్నుముక కింద భాగంలో కూడా ఇదే రకమైన మార్పులను మనం చూడొచ్చు. కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం వల్ల మన భంగిమలో మార్పులు వస్తాయి, ఒత్తిడి పెరుగుతుంది. ఒకవైపు పిరుదుల కండరాలపైనే ఎక్కువ సమయం పాటు భారం పడటం వల్ల పొత్తి కడుపు కూడా తన సర్దుబాటు లక్షణాలను కోల్పోయి బలహీనంగా మారుతుంది. ఎక్కువసేపు క్రాస్ లెగ్స్ తో కూర్చోవడం వల్ల గూని వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాక మన శరీరంలో భాగాలు అసాధారణమైన ఆకారంలో మారే ప్రమాదం ఉంది. కాలు మీద కాలు వేసుకుని గంటల పాటు కూర్చోవడం వల్ల ఫైబులర్ నరాలుగా పిలిచే పెరోనియల్ నరాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈ వ్యాధికి గురైన వ్యక్తి తన కాలి వేళ్లను ముందు భాగాన్ని సొంతంగా కదిలించలేడు. అయితే చాలా కేసుల్లో ఇది కేవలం స్వల్పకాలికమే. కొన్ని నిమిషాల తర్వాత ఇవి మళ్లీ సాధారణ స్థితికి వస్తాయి. కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం వీర్య కణాల ఉత్పత్తిపై కూడా ప్రభావం చూపుతుంది. సాధారణంగా శరీరంలో ఉండే ఉష్ణోగ్రతల కంటే తక్కువగా రెండు డిగ్రీల సెల్సియస్ నుంచి ఆరు డిగ్రీల సెల్సియస్ మధ్యలో టెస్టికల్స్ ఉష్ణోగ్రతలు ఉండాలి. కూర్చోవడం వల్ల వీటి ఉష్ణోగ్రతలు రెండు డిగ్రీల సెల్సియస్ కి పెరుగుతాయి. అయితే క్రాస్ లెగ్ స్థితిలో కూర్చుంటే ఈ టెస్టికల్స్ ఉష్ణోగ్రతలు మూడు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు పెరిగే అవకాశం ఉంది. టెస్టికల్స్ లో ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల వీర్య కణాల ఉత్పత్తి నాణ్యత తగ్గుతుంది. అయితే మహిళల్లో, పురుషుల్లో వేరువేరుగా మానవ శరీర నిర్మాణానికి సంబంధించిన మార్పులు ఉంటాయి. పురుషులతో పోలిస్తే మహిళలు తేలికగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోగలుగుతారు. అయితే కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం కొందరికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక కాలు కంటే మరో కాలు పొడవుగా ఉన్న వారిలో క్రాస్ లెగ్ వేసుకుని కూర్చుంటే పొత్తి కడుపులో ఇరువైపులా పొడవు సర్దుబాటు కావడం మాత్రమే కాక అమరికలు కూడా మెరుగుపడతాయి. క్రాస్ లెగ్ స్థితిలో కూర్చోవడం వల్ల కొన్ని కండరాల పని భారం తగ్గుతుంది. ముఖ్యమైన కండరాలు ఉపశమనం పొందేందుకు, అతిశ్రమ భారం నుంచి విముక్తి పొందేందుకు ఇది సాయం చేస్తుంది. వెన్నెముక కాళ్ల మధ్యలో బరువును నిర్వహించే సాక్రోలియాక్ జాయింట్స్ స్థిరత్వాన్ని మెరుగుపరుస్తుంది. అయితే యోగా లేదా ప్రాణాయామం చేసేటప్పుడు ప్రజలు సాధారణంగా కాలు ముడుచుకునే నేలపై కూర్చోవాల్సి ఉంటుంది. ఇప్పటికే కీళ్ల నొప్పులున్న వారితో పాటు చాలా మందికి యోగా ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. అయితే ఎంత వీలైతే అంత కాలు మీద కాలు వేసుకుని కూర్చోకుండా ఉంటే మంచిది. కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం ఇతర సమస్యలకు కూడా దారితీస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఎక్కువ సమయం పాటు ఒకే విధంగా కూర్చోకుండా ఉంటే మంచిది.